హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, డే త్రీ వర్షం దోబూచులాడిందని చెప్పుకోవచ్చు. ఈరోజు వరుణుడిది పూర్తిగా ఆధిపత్యం అని చెప్పుకోవచ్చు. వరుణుడితో పాటు ఆస్ట్రేలియా వాళ్ళు కూడా కలిసిపోయారు వరుణ వరుణ దేవుడితో. సో ఎందుకంటే వర్ స్టార్ట్ అవ్వడం మ్యాచ్, మళ్ళీ వర్షం కలవరించడం, ఇదే జరిగింది ఈరోజంతా. సో మ్యాచ్ ఎలా సాగింది ఏంటి అని వివరాలకు వెళ్ళే కంటే ముందు బి షకీబుల్ హసన్ గురించి ఒక కీలకపాటి అప్డేట్ అయితే బయటకు వచ్చింది. అదేంటంటే ఈసీబీ అంటే ఇంగ్లాండ్ క్రికెట్ బోర్డ్ ఏదైతే ఉందో కౌంటీ క్రికెట్లో తను ప్రాక్టీస్ చేయడానికి వెళ్ళినప్పుడు తన బౌలింగ్ హయాం పైన చాలా చాలా కంప్లైంట్స్ అయితే వచ్చాయి. అయితే బంగ్లాదేశ్ క్రికెట్ బోర్డ్ తనకి డొమెస్టిక్ క్రికెట్తో పాటు ఇంటర్నేషనల్ క్రికెట్లో బౌలింగ్ చేయడానికి వీలు లేదని నిషేధం విధించింది. ఎందుకంటే రూల్స్కి విరుద్ధంగా బౌలింగ్ చేయడం వల్ల. ఒకవేళ ఐసీసీ ఐసీసీ కూడా దీనికి ప్రతికూల వ్యక్తం చేసిందని చెప్పుకోవచ్చు. ఐసీసీ టెస్టింగ్ సెంటర్లో తన బౌలింగ్ని టెస్టింగ్ చేస్తారని తెలుస్తోంది. ఒకవేళ సరిగ్గా ఉంటే మాత్రం నిషేధాన్ని ఎత్తివేస్తారని తెలుస్తోంది. మరి చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇక ఎలా సాగింది డే త్రీ అనేది మనం డిస్కస్ చేద్దాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
So overnight score four hundred and five వద్ద ప్రారంభించిన ఆస్ట్రేలియా స్టార్టింగ్లో డే త్రీ అంటే వర్షం ఈరోజు ఐదు నిమిషాలు ఇబ్బంది పెట్టింది. తర్వాత ఐదు నిమిషాల తర్వాత స్టార్ట్ అయింది match. So Mitch Mitchell Starc eighteen runs వేసి అవుట్ అయిన తర్వాత ఎలెక్స్ క్యారీతో వచ్చినటువంటి partnership twenty three yeah sorry thirty eight runs partnership build అయింది. ఆ thirty eight runs partnership break అయిందని చెప్పుకోవచ్చు. మరొకసారి బుమ్రా వికెట్ల పతనాన్ని ఆరంభించాడు ఈరోజు డే త్రీ. సారో వికెట్ తన ఖాతాలో వేసుకున్నాడు. తర్వాత నేతన్ లైన్తో కలిసి Alex Carey twenty two runs partnership నెలకొల్పాడు. ఎప్పుడైతే అలెక్స్ క్యారీ అవుట్ అయ్యాడో వెంటనే నేతన్ లైన్ కూడా టూ రన్స్ వేసి తను కూడా పెవిలియన్కి వెళ్ళిపోవడం అయితే జరిగింది. సో మొత్తంగా four hundred and forty five runs అయితే స్కోర్ చేసి ఆల్అవుట్ అయింది. బుమ్రాకి ఆరు వికెట్లు. ఆకాష్ దీప్ నిన్నంతా ప్రయత్నించిన రాని వికెట్ ఈరోజు వచ్చింది. ఆకాష్ దీప్కి ఒకటి, నితీష్ కుమార్ రెడ్డికి ఒకటి, సిరాజ్కి రెండు వికెట్లు అయితే వచ్చాయని చెప్పుకోవచ్చు. అనంతరం ఫస్ట్ ఇన్నింగ్స్ని ఆరంభించిన టీమిండియాకి దెబ్బ మీద దెబ్బ, షాకుల మీద షాకులు అన్నీ పడుతూనే ఉన్నాయని చెప్పుకోవచ్చు. సో స్టార్టింగ్ ఇన్నింగ్స్ సెకండ్ బాల్లోనే యశస్వి జైస్వాల్ ఫోర్ రన్స్ వేసి అవుట్ అయ్యాడు. తర్వాత వచ్చినటువంటి శుభ్మన్ గిల్ కూడా వన్ రన్స్ వేసి అవుట్ అవ్వగా విరాట్ కోహ్లీ త్రీ రన్స్కి అవుట్ అయ్యాడు. ఎక్కడ కూడా సిక్స్టీన్ బాల్స్ ఫేస్ చేసి త్రీ రన్స్కి అయితే అవుట్ అయ్యాడు విరాట్ కోహ్లీ. తర్వాత కేఎల్ రాహుల్, రిషబ్ పంత్ కుదురుకుంటున్న టైంలో వర్షం ఇబ్బంది పెట్టడం, వర్షం తర్వాత రిషబ్ పంత్ నైన్ రన్స్ వేసి అవుట్ అయ్యాడు. ఇప్పుడు కేఎల్ రాహుల్ థర్టీ త్రీ రన్స్ మీద బ్యాటింగ్ చేయగా Rohit Sharma new to the crease అని చెప్పుకోవచ్చు. సో మొత్తానికి మొత్తానికి fifty one runs for the loss of four wickets, ఇంకా త్రీ నైంటీ ఫోర్ రన్స్ వెనకబడి ఉందని చెప్పుకోవచ్చు. హేజల్వుడ్కి రెండు వికెట్లు, సారీ మిచెల్ స్టార్క్కి రెండు వికెట్లు, హేజల్వుడ్కి ప్యాట్ కమిన్స్కి తలా ఒక వికెట్ అయితే రావడం అయితే జరిగింది. మరి ముఖ్యంగా రేపు వాతావరణం అనుకూలిస్తే ఖచ్చితంగా చెప్పవచ్చు ఏదనేది. లీడ్లో ఉండాలని అయితే ఖచ్చితంగా పార్ట్నర్షిప్స్ అనేవి కీలకంగా మారవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మరి అవి జరగాలని అయితే కోరుకుందాం. కానీ ప్రస్తుత సిచ్యువేషన్ చూస్తే ఇండియాకి చాలా చాలా ట్రబుల్ ట్రబుల్లో ఉందని చెప్పుకోవచ్చు ఇండియా. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్తే.